హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులారా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ప్రమోషన్స్ కావాలంటే టీచర్స్కి టెట్ కంపల్సరీగా టూ ఇయర్స్లో క్వాలిఫై అవ్వాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్సిటిఈ కూడా, National Council for Teachers Education కూడా ఏం చెప్పిందంటే నిర్మోహమాటంగా చెప్పేసింది ఏంటంటే టెట్ క్వాలిఫై అవ్వాలి, టెట్ క్వాలిఫై అయితేనే నెక్స్ట్ ప్రమోషన్స్ ఉంటాయి అని చెప్పడం జరిగింది. ఇది టీచర్స్ సంబంధించినటువంటి అంశం. అయితే టీచర్స్ యూనియన్స్ ఏమి చెప్తూ ఉంటాయంటే, మాకు టెట్ ఎందుకు, మేము ఆల్రెడీ మా సర్వీస్ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు దాటిపోయింది, మాకు ఇంకా టెట్ ఎందుకు అని వాదిస్తున్నాయి. సుప్రీంకోర్టులో కూడా రివ్యూ పిటిషన్స్ వేశారు కొన్ని రాష్ట్రాలు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని టీచర్స్ యూనియన్స్, అదేవిధంగా andhrapradesh లో ఉన్నటువంటి కొన్ని టీచర్స్ యూనియన్స్. అయితే నాకు తెలిసినటువంటి న్యాయ నిపుణులను సంప్రదిస్తే ఒక్కసారి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత దాంట్లో మ్యాక్సిమం రివ్యూ పిటిషన్స్, అదేవిధంగా ఇవి ఇలాంటి మళ్ళీ దాన్ని పునఃపరిశీలించడం అనేటటువంటిది ఉండదు. ఇది టైం ప్రొలాంగ్ అవుతుంది తప్ప కంపల్సరీగా రాయాలి. అందువల్ల టూ ఇయర్స్ ఇచ్చారు కాబట్టి ఈ టూ ఇయర్స్లో టీచర్స్ క్వాలిఫై అయితే నెక్స్ట్ ప్రమోషన్ ఛానల్లో ఉంటారు. ఇది సారాంశం. అయితే దరిదాపు andhrapradesh రాష్ట్రంలో సుమారుగా ఒక డెబ్బై ఎనభై వేల మంది టీచర్స్, సుమారు ఒక లక్ష మంది వరకు టీచర్స్ టెట్ రాయవలసి ఉంటుంది. టెట్ రాయాల్సి రాయవలసి ఉంటుంది. రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు రాయనవసరం అయితే ప్రమోషన్ కావాలంటే రాయాలి. Please remember this point. Retire school అసిస్టెంట్లు ఎవరైనా సరే, హెచ్ఎంలు ఎవరైనా సరే, అంటే హెచ్ఎంలు వచ్చే హెచ్ఎంలు ఎందుకు హెచ్ఎంలు ఎందుకంటే డిప్యూటీ DO కావాలన్నా, లేదా జేఎల్స్ కావాలన్నా, డిఎల్స్ కావాలన్నా, ప్రమోషన్ ఛానల్ ఉండాలన్నా టెట్ రాయాలి.
స్కూల్ అసిస్టెంట్లు ఎందుకు, అదే ఎస్జిటీలు ఎందుకు? ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్కి ప్రమోషన్ అవ్వాలంటే టెట్ రాయాలి. మరి ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళు ఎస్జిటిలో కంటిన్యూ అవుతున్నారు, ఎస్జిటికి టెట్ ఉండదు. అంటే టీచర్స్ పేపర్ వన్ రాయవసరంలా. Remember this point, teachers paper one రాయవసరంలా. Teachers ఎవరు ఏ ఏవి ఏ పేపర్స్ రాయాలి అంటే paper two A, paper two A అంటే పేపర్ టూ అంటే సోషల్. andhrapradesh రాష్ట్రంలో పేపర్ టూ ఏ అంటే సోషల్. సోషల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందాలంటే నువ్వు సోషల్లో టెట్ క్వాలిఫై ఉండాలి. బయాలజీ టీచర్గా లేదా నువ్వు ఫిజిక్స్ టీచర్గా లేదా మీరు మ్యాథ్స్ టీచర్గా కంటిన్యూ అవ్వాలి లేదా స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ పొందాలి అంటే టెట్ రాయాలి. ఇక్కడ మీరు బయాలజీ, మ్యాథ్స్, ఫిజిక్స్ అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే మీరు టెట్ ఏ సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వాలి, especially biology, physics, maths. Remember this point, very very important. Biology అభ్యర్థులు తమ సబ్జెక్టుతో పాటు బయాలజీతో పాటు ఫిజిక్స్ ప్రిపేర్ అవ్వాలి, మ్యాథ్స్ ప్రిపేర్ అవ్వాలి, తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ అనేది కామన్. అంటే మ్యాథ్స్ కంటెంట్ ఇరవై నాలుగు ఇరవై నాలుగు మార్కులు ఉంటాయి. ఆరు మార్కులకి మెథడాలజీ, మ్యాథ్స్ మెథడాలజీ ఉంటుంది. బయాలజీ బయాలజీ కంటెంట్ పన్నెండు మార్కులు ఉంటుంది. Sixth to tenth, remember this point, sixth to tenth ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్. బయాలజీ కంటెంట్ పన్నెండు మార్కులు ఉంటుంది. బయాలజీ మెథడాలజీ మూడు మార్కులు ఉంటాయి. అదే మూడు మార్కులు మూడు బిట్లు, ఒక్క each bit carries one mark. Physics content పన్నెండు బిట్లు పన్నెండు మార్కులు ఉంటుంది. మూడు బిట్లు మూడు మార్కులతో మెథడాలజీ. అంటే that means maths content plus methodology ముప్పై మార్కులు, ముప్పై బిట్లు. ఫిజిక్స్ కంటెంట్ ప్లస్ మెథడాలజీ పదిహేను మార్కులు, పదిహేను బిట్లు. బయాలజీ కంటెంట్ ప్లస్ మెథడాలజీ పదిహేను మార్కులు, పదిహేను బిట్లు. అంటే ఫిజిక్స్ బయాలజీ రెండు కలిపితే ముప్పై మార్కులు. మ్యాథ్స్ ఒకటి తీసుకుంటే ముప్పై మార్కులు, మ్యాథ్స్ ఫిజిక్స్ బయాలజీ కలిపి అరవై మార్కులు, తెలుగు ముప్పై మార్కులు. తెలుగు కంటెంట్ ఒకటో తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకే, ఒకటో తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకే తెలుగు కంటెంట్ ఇరవై ఆరు మార్కులు, ఇరవై ఆరు బిట్లు. తెలుగు మెథడాలజీ ఆరు మార్కులు, ఆరు బిట్లు. English content grammar, total grammar ముప్పై నాలుగు యూనిట్లు ఉంటాయి ఇంగ్లీష్ గ్రామర్లో. టోటల్ కంటెంట్ ఇరవై నాలుగు బిట్లు, ఇరవై నాలుగు మార్కులు, ఆరు బిట్లు, ఆరు మార్కులు English methodology. Child development and pedagogy, child development and pedagogy psychology చైల్డ్ డెవలప్మెంట్ అంటే చైల్డ్ డెవలప్మెంట్ లో మూడు పార్ట్లు ఉంటాయి. ఒకటి శిశు వికాసం, రెండు లెర్నింగ్ అభ్యసనం, మూడు పెడగాజీ బోధన అభ్యసన శాస్త్రం. ఈ శిశు వికాసం అభ్యసనం నుంచి ఇరవై నాలుగు బిట్లు వస్తాయి, పెడగాజీ నుంచి ఆరు బిట్లు వస్తాయి, పెడగాజీ నుంచి ఆరు బిట్లు వస్తాయి, అంటే మొత్తం ముప్పై. అంటే కామన్ సబ్జెక్టులు ఇవి ఎస్జిటి వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి, ఆల్ స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవ్వాలి. తెలుగు ముప్పై, ఇంగ్లీష్ ముప్పై, అరవై, సైకాలజీ ముప్పై, తొంభై. కోర్ సబ్జెక్టులు మీ సబ్జెక్టులు అరవై, మొత్తం నూట యాభై. నూట యాభైని ఈ నూట యాభై మాత్రం రెండున్నర గంటలో రాయాలి. ఇక్కడ టీచర్స్ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, నిరుద్యోగులకి dsc ప్రిపేర్ అవ్వాలి అంటే టెట్ను టెట్లో మంచి స్కోర్ ఉండాలి. టెట్ నుంచి ఇరవై పర్సెంట్ dsc కి తీసుకుంటున్నారు. అయితే ఆల్రెడీ మీరు జాబ్లో ఉంటారు కాబట్టి, మీరు గవర్నమెంట్ జాబ్ వచ్చింది కాబట్టి మీకు స్కోర్తో సంబంధం లేదు, మీరు క్వాలిఫై అయితే సరిపోతుంది. అంటే ఎంత ఉండాలి? ఓసీ టీచర్స్కి నూట యాభైకి తొంభై మార్కులు వస్తే క్వాలిఫై అయినట్లు. Please remember this point. తొంభై మార్కులు తెచ్చుకుంటే క్వాలిఫై క్వాలిఫై అయిపోతారు. ఒక్కసారి క్వాలిఫై అయితే లైఫ్ లాంగ్ మీరు రిటైర్డ్ అయ్యే వరకు టెట్ రాయవసరంలా, లైఫ్ లైఫ్ టైం ఇచ్చిందన్నమాట టెట్ ఒక్కసారి క్వాలిఫై అయితే. అయితే నిరుద్యోగులు మాత్రం పదే పదే ఎందుకు రాస్తూ ఉంటారంటే వారి యొక్క స్కోర్ను పెంచుకోవడం కోసం రాస్తూ ఉంటారు నిరుద్యోగులు. మీకు దాంతో సంబంధం లేదు, మీరు ఒక్కసారి టెట్ పాస్ అయితే that's enough. O OC టీచర్స్కి తొంభై మార్కులు, బీసీ టీచర్స్కి డెబ్బై ఐదు మార్కులు out of one fifty, S C S T టీచర్స్కి అరవై మార్కులు out of one fifty. So ఈ విధంగా మూడు కేటగిరీల్లో ఉంటారు కాబట్టి మూడు కేటగిరీల్లో మార్కులు రావాలి. అప్పుడు మాత్రం మీరు నెక్స్ట్ ప్రమోషన్కి ఎలిజిబుల్ అవుతారు. అయితే మీరు ఏమనుకుంటారంటే ఇన్ని వ్యాస్ట్ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, ముప్పై నాలుగు యూనిట్లు ఇంగ్లీష్ ఉంది, శిశు వికాసం అభ్యసనం, అదేవిధంగా పెడగాజీ బోధన శాస్త్రం సైకాలజీలో ఉండి ఇవన్నీ ఈ మూడు. తెలుగు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు చదవాలి. అదేవిధంగా కోర్ సబ్జెక్టులు సోషల్ వాళ్ళు అయితే ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు కంటెంట్ చదవాలి. సోషల్ ఇక్కడ రిమెంబర్ this point, social వాళ్ళకి నలభై ఎనిమిది మార్కులు content. Please remember this point. నలభై ఎనిమిది మార్కులు నలభై ఎనిమిది బిట్లు కంటెంట్, పన్నెండు మార్కులు పన్నెండు బిట్లతో మెథడాలజీ. సో ఈ విధంగా అంటే మొత్తం నూట యాభై మార్కులు సోషల్ వాళ్ళకి.
ఎక్కువగా ఇబ్బంది పడేటటువంటి వారు ఎవరే అంటే బయాలజీ వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు, ఫిజిక్స్ వాళ్ళు. ఎందుకు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారంటే బయాలజీ వాళ్ళు మ్యాథ్స్ చదవాలి, ఫిజిక్స్ చదవాలి, ఫిజిక్స్ వాళ్ళు బయాలజీ చదవాలి, మ్యాథ్స్ చదవాలి, మ్యాథ్స్ వాళ్ళు ఫిజిక్స్ చదవాలి, బయాలజీ చదవాలి, అంటే అదర్ సబ్జెక్ట్స్ చదవాలి. టెన్త్ క్లాస్లో ఇప్పటి వరకు మీరు మర్చిపోయి ఉంటారు, మీరు అప్పుడు dsc కి ప్రిపేర్ అయినటువంటి సబ్జెక్టులు అన్ని కూడా మర్చిపోయి ఉంటారు. ఎందుకంటే మీ కన్సర్న్ కన్సర్న్ సబ్జెక్టే క్లాస్లో బోధిస్తారు కాబట్టి మర్చిపోతారు. అయితే అయితే నేను ఇచ్చినటువంటి గైడెన్స్ మీరు ఫాలో అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టీచర్ అభ్యర్థులు నేను చెప్తున్నాను, టీచర్ సోదరులు చెప్తున్నాను, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టీచర్స్ ఎవరైతే సుమారుగా అటు ఇటు కలిపి ఒక లక్ష యాభై వేల మంది సుమారుగా రాయవలసి ఉంటుంది తెలంగాణ మరియు andhrapradesh ఉన్నటువంటి టీచర్స్. అయితే నా యొక్క ఎక్స్పీరియన్స్ ఉపయోగించి రెండు వేల పదకొండు టెట్ పెట్టినప్పటి నుంచి రెండు వేల పదకొండు జూన్లో టెట్ ఇంట్రడ్యూస్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకే జరిగినటువంటి అన్ని టెట్లలో కూడా అను పబ్లికేషన్ లీడింగ్ ఉంది. నా యొక్క ఆధ్వర్యంలోనే చాలా మంది అభ్యర్థులు ఉద్యోగాలు సంపాదించారు. టీచర్ టెట్లో కూడా టాప్ మార్కులు తెచ్చుకున్నారు. మేము నేను ఒక టీచర్గా చెప్తున్నాను, నాది కూడా నేను ఎస్జిటి అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ టాపర్స్ని జిల్లాలో నేను ఒక టీచర్గా చెప్తున్నాను, మీరందరూ క్వాలిఫై అయిపోయినట్లే. ఎవరైతే భయపడుతున్నారో నా టీచర్ సోదరి సోదరిమణులు మీరందరూ కూడా క్వాలిఫై అయిపోయినట్లే. నేను ఇచ్చేటటువంటి గైడెన్స్, మా టీం ఇచ్చేటటువంటి గైడెన్స్, అదేవిధంగా మీరు అన్ని టాపిక్స్ చదవ అవసరం. నేను కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ మీకోసం, నిరుద్యోగులు అయితే వద్దు, ప్లీజ్ రిమెంబర్ this point. ఎవరైతే dsc ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఇది ఇంపార్టెంట్ చదవద్దు, ఎందుకంటే మీకు స్కోర్ కావాలి, వీరికి పాస్ కావాలి. రిమెంబర్ this point. టీచర్స్కి పాస్ కావాలి, dsc అభ్యర్థులకి స్కోర్ కావాలి. కాబట్టి నేను టీచర్స్కి ఇచ్చేటటువంటి నా యొక్క గైడెన్స్ ఏంటంటే, మీకు అన్ని సబ్జెక్టులు ఏ సబ్జెక్ట్ నుంచి వస్తున్నాయో మా టీం చేత నా సబ్జెక్టులు మెథడాలజీ కానీ సోషల్ కానీ ఇవన్నీ కూడా నేను మీకు ఇంపార్టెంట్ యూనిట్స్, కొన్ని ఇంపార్టెంట్ యూనిట్స్ని ప్రజెంట్ చేస్తాను. మన బుక్స్ ద్వారా కూడా మీకు అందుబాటులోకి తీసుకొచ్చాను. కాబట్టి మీరు ఎలాంటి బాధపడవసరం లేదు, ఎలాంటి టెన్షన్ పడవసరం లేదు, ఎలాంటి ఇబ్బందులు గురి కావసరం లేదు. I am with you, I am with you. మీకు నేను భరోసా ఇస్తున్నాను. మీరు రాసి పెట్టుకోండి, కొంచెం నాకు టైం ఇవ్వండి, నా మీరు కొంచెం టైం కేటాయిస్తే నేను మీకు చెప్పినటువంటి గైడెన్స్ మీకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఎక్కడ కూడా మార్కెట్లో ఏ బుక్, టెక్స్ట్ బుక్ అవసరం లేదు, ఏ బుక్ అవసరం లేదు, ఎక్కడ కూడా వెళ్ళవసరం లేదు. మీరు ఇంట్లో ఉండి స్కూల్ అయిపోయిన తర్వాత కాసేపు కాసేపు మీరు బాగా చదవండి.
Then ఆటోమేటిక్గా మీరు నెక్స్ట్ ప్రమోషన్ ఛానల్కి వెళ్ళిపోయినట్లే. నాకు రెండు సంవత్సరాలు ఉండలే తర్వాత చూసుకుంటానంటే మీరు అలా మర్చిపోండి. మీరు దరిదాపు హండ్రెడ్ పర్సెంట్ టీచర్స్ మీ యొక్క టెట్ని ఈ టెట్లోనే క్వాలిఫై క్వాలిఫై అయ్యే విధంగా చూసుకోండి. అప్పుడు మాత్రమే మీకు ప్రమోషన్ ఛానల్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి టీచర్ మిత్రులారా, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యూనియన్స్ అందరితో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పిఆర్టీయు కానీ, అదేవిధంగా యూటీఎఫ్ కానీ, ఎస్టీయు కానీ, మిగిలినటువంటి వివిధ రాజకీయ పార్టీలకు టిఆర్ఎస్ సంబంధించినటువంటి టీచర్స్ యూనియన్ కానీ, అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించినటువంటి టీచర్స్ యూనియన్ కానీ, భారతీయ జన జనతా పార్టీకి సంబంధించినటువంటి రిలేటెడ్గా ఉన్నటువంటి టీచర్స్ యూనియన్స్ కానీ, సిపిఎం అండ్ సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి టీచర్స్ యూనియన్స్ కానీ, అదేవిధంగా andhrapradesh రాష్ట్రంలో టీడీపీకి సంబంధించినటువంటి టీచర్స్ యూనియన్స్ కానీ, యూటీఎఫ్ కానీ, ఎస్టీయు కానీ, ఏపీటీఎఫ్ కానీ, పిఆర్టీయు andhrapradesh లో ఉన్నటువంటి పిఆర్టీ పిఆర్టీయు విభాగం కానీ, అదేవిధంగా వైఎస్ఆర్సిపి పార్టీ టీచర్స్ విభా విభాగం కానీ, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి టీచర్స్ యూనియన్ కానీ, వీళ్ళందరికీ కూడా నేను నాకు కాల్ చేస్తూ ఉంటారు. ఈ టెట్లో మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని అందరినీ టీచర్స్ అందరినీ నిరుద్యోగుల్ని ఏ విధంగా అయితే మంచి మార్కులు తెప్పించి వాళ్ళకి dsc పోస్ట్ వచ్చే విధంగా చేశామో, మిమ్మల్ని కూడా నా టార్గెట్, నా లక్ష్యం ప్రమోషన్ ఛానల్లో వచ్చే విధంగా చేస్తాను. Thank you.